సార్ ఏరియాలో రవి సార్ చేస్తున్నారు. Thank you. इलाज कौन कर रहे हैं? तो ऐसा कैसा क्वालिफाइड?
मैं गया था उन्होंने फर्स्ट एड क्या है कि थोड़ा इन्फेक्शन है तो क्या बोले उतना ही ना फर्स्ट फॉर्म हुआ तो निकाल के पट्टी बन के भिजा दिया।
पस फॉर्म होता बस निकाल।
क्या नाम से चल रहा है क्लिनिक? ये क्लिनिक क्या नाम से चल रहा है?
Shifa first aid centre, Shifa first aid centre.
हाँ, शिफा कहाँ है वो? प्रिस्क्रिप्शन है?
प्रिस्क्रिप्शन नहीं है साहब।
कुछ भी नहीं, लेटर हेड वैसा कुछ नहीं है।
कुछ भी नहीं है।
ఇచ్చిన ఇక్కడ
ओ, हेलो, हाँ माँ बोल।
చేస్తాను నీకు
రేపు చెప్తానని చెప్పారు.
అమ్మా తిన్నా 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 తిన్నా.
15 కదా.
సరే, ఓకే.
कंप्लेंट में क्या लिखा है पुलिस स्टेशन में? हाँ सर, नहीं ये सही है।
ये कलेक्टर से हमको आए तो
पेशेंट कलेक्टर साहब भी।
शिफा क्या पॉलीक्लिनिक
ఏం జరిగిందో నువ్వేం చేసావు రాశి బాబు?
First aid centre.
మీరు రాసింది, మీరు ఏం రాసేయాలనుకుంటారో సార్కి రాసింది.
क्या है? बोर्ड वगैरह कुछ भी नहीं है।
మాకు ఇట్లా అన్యాయం జరిగింది, ఏం జరిగింది అని మీరు రాసేసారు.
ఏం జరిగింది? నువ్వేం చేసావు రాశి?
बोर्ड भी नहीं है.
वो सीक्वेंस लिखे कि आपका नाम और
మీకు వచ్చినట్టు రాయండి.
ఏది?
आप कर रहे ऐसा क्या है क्या नहीं।
ఇప్పుడు మీకు ఏం ప్రాబ్లం అవుతుందో అది రాసింది అంటున్నా.
ये कौन सी गली है ये?
ఏం ప్రాబ్లం అయింది
బోర్డు కూడా తీసేసిండ్రు.
ये साहब मदीना కాంప్లెక్స్
అది ఇడిచిపెట్టి అది పోనీ. నీకు కూర్చోడ కూర్చొని రాసి.
అట్రా.
చూపించిన
అట్లా కాదు, ఇప్పుడు మీకు కానీ ఒక మాట ఇంటికి వచ్చిండు సార్.
సార్కి చెప్పండి, ఏముంటే కూడా సార్కి చెప్పాలి.
ఒక్క నిమిషం ఆగు, నువ్వు మాట్లాడకు. ఈయన ఇంటికి వచ్చిండు సార్. మేము 2-3 సార్లు ఇక్కడ బొక్కల డాక్టర్కి ఆడ ఈడ చూపెడుతున్నాం. అయినా కానీ తక్కువ కాకుండా ఈయనకు మేము ఫోన్ చేసినాం. చేస్తే మళ్ళీ ఈ ముసలావికి ఇట్లా చేసి నువ్వు ఆడనే ఉంటే సార్ ఎట్లా మేము కంప్లైంట్ గిట్లా చేయాలన్నా వచ్చి చూస్తావా అంటే ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే ఆయన కరెక్టే లేదా అని ఇంటికి వచ్చిండు సార్ బండి తీసుకొని వస్తే నేను చెప్పిన ఇది మళ్ళీ ఇట్లా మాతో ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి.
బయట బయట సార్, బయట.
ఈ అమ్మాయి అయితే ఇక చెంబటక మూత్రం మొత్తం ఆడనే చేస్తుంది.
ఇంటికాడ ఏం చెప్పలేదు.
మళ్ళీ నువ్వు ఇట్లా కొట్టి నువ్వు రాకుండా చూస్తే మేము ఎట్లా చేయాలని అంటే ఆయననే మీరు ఏం డబ్బులు లేకుండా ఏం లేకుండా ఇది నేనే బాగా చేస్తా, మంది వేరే డాక్టర్ దగ్గర ఎందుకు పోయిండ్రు మీరు అనబట్టే. అయితే
नमस्ते सर।
नमस्ते, आप ही है क्या? तो है क्या हाल चाल है तुम्हारे पास?
नमस्ते नमस्ते।
మా బాధ ఎవరు చూస్తున్నారని నేను మేము వస్తున్నాం. ఎవరైనా పక్కలో అన్నాక ఇక పలానా జాగాలో మంచిగా ఇస్తున్నారు నొప్పి అని అంటేనే వచ్చినాం. వచ్చినాక నువ్వు ఇచ్చి అది ఇది నాకు తెలియదు అంటే నీది ఒక చిట్టి లేదు, బోర్డు లేదు. ఆ ముసలావిడకి ఇచ్చి ఇప్పుడు ఇంటికాడ పడ్డది. ఇప్పుడు ఎవరు ఆపత ఆమెది నువ్వు చూస్తున్నావా? ఇప్పుడు వచ్చినా కానీ నాకు తెలియదు అంటున్నావు. ఎవరితో మేము బాగా చేయాలని 10 దవాఖానలో ఎవరితో తీపించుకున్నావు ఇంజక్షన్ ఆడికి తీసుకోండి అంటున్నాడు. ఈ అపత వస్తేనేమో నేను ఇయ్యలేను అంటున్నాడు. ఇప్పుడేమో గేమ్ ఆడుతున్నారు అది ఇది అంటున్నారు. మళ్ళీ మేము ఎట్లా చేయాలి? మాకెవరు హెల్ప్ కావాలి? మళ్ళీ ఇప్పుడు ఆ పెద్ద మనిషి ఉన్నది ఇంటికాడ, మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పట్టుకొని ఈ ముసలావిడకే చూసినా పిల్లలకు చూడాలన్నా ఇప్పుడు మేము లేదు. ఏడన్నా న్యాయం చేయాలని ఏడికన్నా పోతే కానీ ఎందుకు పోయినరు, ఎవరు ఇచ్చిండ్రు అంటే ఈ ఒక రిపోర్ట్ లేదు, చిట్టి లేదు. మేము ఎవరికో చూపెట్టాలి. ఈ డాక్టర్ పేరు కానీ మాకు సరిగా తెలియదు. ఇప్పుడేమో అవో పెద్ద మనిషి కాదు, వయసులు ఉన్నారంటే ఏడన్నా తిరుగులాడి అన్నా చేస్తామేమో మేము. ఆ పెద్ద మనిషి కిందికి వెళ్ళి లేవాకొచ్చింది. ఆయమ్మది ఎవరు చూస్తున్నాడు బాధ? ఈ అప్ప చూస్తున్నాడా? ఇప్పుడు మా సొంటలకు ఇప్పుడు వచ్చి చెప్పినా కానీ ఎవరు పట్టించుకున్నారు పేదోళ్ళకు? ఇప్పుడు ఇది అయింది పలాని మనిషికి చూతాము, ఎవరన్నా ఏడున్నది తీసుకోదామని ఎవరన్నా అడుగుతున్నారా? ఎవరు అడగకొచ్చిండ్రు? మళ్ళీ ఇప్పుడు ఆమెకు ఎత్తుకొని మేము ఇంటికాడే ఉందమా? ఇప్పుడు ఈడికి 2 నెలలకాయ ఆమె పలంగ్ మీదకి లేవాకొచ్చింది. దొడ్డి కాడికే మూత్రమాన ఎవరు చూడాలి? ఎప్ప వచ్చి చూస్తున్నాడా? ఇంజక్షన్ ఇస్తేవి పక్కకైతేవి. ఇప్పుడు ఆడ వచ్చి ఒకనాడు వచ్చిండు, మళ్ళీ నేను చూస్తా అని అన్నాడు. చూసేటోడు మళ్ళీ వచ్చానా చూస్తున్నావా నువ్వు? అది లేదు. ఇప్పుడేమో నేను చూస్తా అన్నావని ఇప్పుడు ఈడ వచ్చి అంటున్నావు. అదే ఇంటికాడ వచ్చి రోజు వచ్చి చూసి లేపు మళ్ళీ ఆ ముసలిదానికి ఎట్లా ఇచ్చినావో అట్లా లేపి అప్పుడు అవు నేను మంచి డాక్టర్ అని చెప్పించుకున్నాలే మందితోటి.
సార్ వాళ్ళు మాట్లాడుతున్నారు బయట.
ఇప్పుడు ఏ నెల అందాజా తారీఖు?
2 నెలలు అవుతుంది సార్.
అంటే ఇప్పుడు నవంబర్, అక్టోబర్, దసరా అప్పుడా?
దసరా అత్తలే.
దసరా ముందే.
దసరా ముందే, దసరా ముందే.
ఓకే ఓకే. ఏం రోజు దసరా కన్నా ముందు?
15 రోజులు సార్. దసరా.
పూర్ గ్రామస్తురాలు అయితే లక్ష్మీబాయి వాళ్ళ కొడుకు హీరానాయక్ వాళ్ళ ఫిర్యాదు మేరకు వారు సబ్ కలెక్టర్కు, DM&HO గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ ఏంటంటే ఏదో మోకాలి నొప్పితో రావడం జరిగింది. వాళ్ళకు మోకాల్లో ఇంజెక్షన్ ఇవ్వడం వలన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ రావడము, హైదరాబాద్ పోవడము, ఇతర ఇతర హాస్పిటళ్ళల్లో చూయించుకోవడం జరిగింది వాళ్ళు. కాబట్టి మాకు ఈ విధంగా అన్యాయం జరిగింది అని చెప్పేసి వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. సో మేము ఈ విధంగా ఈ మధ్యకాలంలో చాలా కంప్లైంట్స్ ఏమొస్తున్నాయంటే ఈ ఇంట్రా ఆర్టిక్యులర్ ఇంజెక్షన్ అని చెప్పి ఉంటుంది. అది మామూలుగా అయితే ఒక ఆర్థోపెడిషియన్ కానీ ఒక క్వాలిఫైడ్ డాక్టర్ కానీ ఒక ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళి అవసరం అనుకుంటేనే ఆపరేషన్ థియేటర్లో ఆ జాయింట్లో ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది చాలామంది 100లో ఒకరికో ఇద్దరికో 5 మందికో అవసరం పడుతుంది. కానీ ఈ మధ్య కాలంలో మనకు తాండూరులో కానీ పరిగిలో కానీ వికారాబాద్లో చాలా ఫిర్యాదులు వస్తున్నాయి. ఏంటంటే చాలామంది ఆర్ఎంపీ డాక్టర్లు కూడా ఇవి నేర్చుకొని అవి ఎలా ఇవ్వాలో నేర్చుకొని అవసరం ఉన్నా లేకున్నా కూడా జాయింట్లలో ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా తప్పు.
వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము ఈ విధంగా కలెక్టర్ గారు DM&HO ఆదేశాల పైన మనం ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇంకా మేము ఫైనల్గా మనం ఒక కన్క్లూజన్కి అయితే రాలేము. కన్క్లూజన్కి వచ్చిన తర్వాత ఈ రిపోర్ట్ను కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. మీ అమ్మ వెంబడి ఎవరు వచ్చారు?
ఆడికెళ్ళి ఎవరు రాలి, ఫస్ట్ రోజు ఆమె ఒక్కతే వచ్చింది, పింఛన్ వచ్చిందని.
ఎవరో వాళ్ళు వీళ్ళు చెప్తే ఈడ చూస్తారని చెప్పి.
సరే, వాపు ఎన్ని రోజులకు వచ్చింది?
తెల్లారి వచ్చింది సార్ ఇంజక్షన్ ఇయ్యన్నాడు.
మళ్ళీ అంటే నువ్వు వచ్చి అడిగినావు ఇక్కడ?
నేను హైదరాబాద్ నుండి సార్ ఫోన్ చేయన్నాడే వచ్చిన, మా ఆయన కొడుకు చూపెట్టిన,
అడగలేదు, అడగలే. నేను ఫోన్ చేసి అడిగిన,
మా ఆయన కొడుకు చూపెట్టుకోవడానికి ఈడికే వచ్చిండు. ఆ రోజు చూపెట్టుకుని తక్కువ అవుతుందని చెప్పిండు. మళ్ళీ మూడో రోజు నేను వచ్చిన, మళ్ళీ వాపు దిగలేదు ఇక్కడనే.
రాసుకోండి పాయింట్స్ అన్ని.
ఆ రోజు 4-5 వేలు అయిపోయినాయి.
షుగర్ ఉందా మీకు?
అది షుగర్ ఉందంట, అది
తెలియదు సార్,
నేనే
మాకేం తెలియదు,
ఏంటంటే ఈయననే చేపించిండు.
చేపించిన
హైదరాబాద్కి వచ్చి నేను.
షుగర్ ఉందని టెస్ట్ చెప్పి నువ్వు చెప్పాలి కదా ఫస్ట్.
సరే, ఈడ ఒక క్లినిక్ ఉందని మీకు ఎట్లా తెలుసు?
చేపించిన సార్.
ఆమె పెద్ద మనిషి ఎవరు చెప్పిండ్రు అట్లే, పెద్ద మనిషి ఎవరు ఈడ మోకాళ్ళ ఇంజక్షన్ ఇస్తారని.
ఏమని చెప్పిర్రు ఆమెకు? ఇది ఫేమస్ అయితే మోకాళ్ళకి ఇంజెక్షన్
మళ్ళీ ఇంజక్షన్ ఇస్తారు తగ్గిపోతుంది.
ఇంజక్షన్
ఇవ్వడంలో ఫేమస్ ఇది.
ఆడ మా ఊళ్ళో కూడా ఇద్దరికి ఇచ్చిండ్రు. అట్లని ఆమెకు షుగర్ ఏమైందో తెలియదు. ఈ టాబ్లెట్లు కూడా అతను ఇచ్చిండు మెడికల్లో, యాడికెళ్ళి ఈతను ఇచ్చిండు సార్.
ఈయన ఇచ్చిండా వీళ్ళ నాన్న ఇచ్చిండా?
ఈయన
మరి లేవు, మేము నీతోనా
ఇలా నేను లేదు
ఓకే సార్,
బాబు,
పని చేయనీకి రాలే కదా.
okay
आप कैसे देते जी इंजेक्शन?
సార్. మేము కూడా చెప్పిన, ఏమైందో నేను చేపిస్తాను కూడా చెప్పిన.
మళ్ళీ చేపిస్తా, నువ్వు వచ్చి చెప్పినావు కదా, వచ్చి మళ్ళీ రాలేడు సారు.
ఉందమ్మా, నా సార్కి చెప్తున్నా, సార్కి చెప్పు. ఒక్క నిమిషం సార్.
మళ్ళీ రిటర్న్ రాలేదు సార్.
ఏమైందో నేను చేపిస్తా, ట్రీట్మెంట్ కూడా మొత్తం చేపిస్తా, అది ఎంత ఖర్చు వస్తుందో I'm ready అని చెప్తే కూడా వాళ్ళు 2 నెలలు అయినాక ఇదంతా చేసిండ్రు.
సరే, ఖర్చు సెకండరీ బాబు. ఒక ఆర్థోపెడిషియన్ చేయాల్సిన పని ఎంబీబీఎస్ 5 ఏండ్లు, ఆర్థోపెడిషియన్ ఒక 3 ఏండ్లు, 8 ఏండ్లు సంవత్సరాలు చదివిన ఒక డాక్టర్ చేయడానికే భయపడతాడు.
చేసేది ఫస్ట్ ఎయిడే సార్,
అటువంటిది నువ్వు సింపుల్గా నువ్వు మూడు ఇంజక్షన్లు అంటే మాటలు అది.
పస్ తీయడం సార్. అది పస్ లోడ్ చేయని వాళ్ళు ఇంజక్షన్ అనుకుంటున్నారు.
ఫస్ట్ అసలు ఏం లేదు ఆమెకు, అసలు ఫస్ట్
ఫస్ట్
పస్ లేదా,
తీయనికి
మీ ఇంజక్షన్ ఇచ్చిన
ఆమెకు ముందు వాపే
వాపు లేదు, ఏం లేదు.
ఇంకోటి
లేదు.
వాపే లేదు నువ్వు.
సరే నువ్వు అంటున్నావు కదా, ఫస్ట్ ఎందుకు వస్తుంది మోకాల్లో?
షుగర్ అయ్యి వాండ్ అయ్యి వచ్చింది.
ఎందుకు వస్తుంది? రాదు.
షుగర్ 400 ఉండే సార్.
400 600 ఉన్న నీ జాయింట్లో నీకు పస్సు ఎందుకు వస్తుంది?
నీ జాయింట్లో రాలేదు సార్, ఈడ వచ్చింది అది, ఈడ వచ్చింది, ఈడ పైన వచ్చింది, పైన.
మరి అది నీ జాయింటే అది, మరి దానిలో పస్సు ఎందుకు వస్తుంది? ఊరికేనే వస్తుంది ఆటోమేటిక్గా.
అది ఆల్రెడీ ఉన్నది తీసిన సార్, అంతే.
ప్లస్ పస్ తీసే ప్రొసీజర్ అది కాదు నీకు. పస్ ఎట్లా తీయాలి? ఇన్సిషన్ ఇవ్వాలి, నిడిల్తో కాదు. నువ్వు మళ్ళీ ప్రొసీజర్లే మాకు నేర్పిస్తున్నావు నువ్వు.
లేదు, మీకు ఏం నేర్పిస్తున్నాను.